Welcome to MLT Telugu channel. KNRUHS Kaloji Narayana Rao University of Health Science Telangana స్టేట్కి సంబంధించి 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి Bsc Nursing ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో సో వాళ్ళకి ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క అప్డేట్ చెప్తూనే ఉంటానండి. అండ్ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటా. సో ఫస్ట్ ఇప్పుడైతే మనకి బీఎస్సీ నర్సింగ్కి జాయిన్ అవ్వాలి అంటే Free seat రావాలి అంటే TS EMCET రాస్తే సరిపోతుందా లేదా NEET కూడా అవసరమా అని చెప్పి అడుగుతున్నారండి. సో ఇక్కడ నేను చెప్పేది క్లియర్గా అయితే వినండి. ఫస్ట్ మనకి ఏదైనా కూడా INC అంటే ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ నుంచే మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే రావడం జరుగుతుంది. సో లాస్ట్ ఇయర్ నుంచి కూడా మనకి Bsc Nursing మీరు Free seat పొందాలి. Free seat అంటే కాంపిటేటివ్ అథారిటీ కోటాని Free seat అని చెప్పి అంటామండి. సో మీరు Free seat కావాలి అనుకుంటే ఖచ్చితంగా TS EMCET రాసి ర్యాంక్ అయితే వచ్చి ఉండాలి, అంటే క్వాలిఫై అయ్యి ర్యాంక్ వచ్చి ఉండాలి. సో అలాంటి వాళ్ళు మాత్రమే బీఎస్సీ నర్సింగ్కి సంబంధించి Free seat అయితే పొందగలుగుతారు. ఓకే, అండ్ నెక్స్ట్ మేము మేనేజ్మెంట్లో సీట్ కావాలనుకుంటున్నాం మేడం, మరి మేము ఏం చేయాలి అని కొంతమందికి డౌట్ ఉంటుంది. బీఎస్సీ నర్సింగ్కి సంబంధించి మీరు మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవ్వాలి అన్నా కూడా మీరు NEET అయితే రాసి ఉండాలి, NEET UG rank అయితే వచ్చి ఉండాలన్నమాట. అంటే NEET qualify అయ్యి యూజీ ర్యాంక్ అనేది ఉండాలి. ఈ రెండు కాకుండా డైరెక్ట్ మేము జాయిన్ అవ్వచ్చా అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. సో డైరెక్ట్ అయితే జాయిన్ అవ్వడానికి లేదండి. లాస్ట్ ఇయర్ 2023 నుంచి మనకి INC మనకి రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందనమాట. సో కాబట్టి ముందుగానే తెలుసుకోండి, TS EMCET రాయండి. అండ్ మేనేజ్మెంట్ కోటాకి సంబంధించి జాయిన్ అవ్వాలనుకుంటే NEET రాయండి. సో Free seat కోసం అయితే మీరు TS EMCET రాస్తే సరిపోతుంది. లేదు మీకు మేనేజ్మెంట్ కోటాకి సంబంధించి కావాలంటే NEET కూడా రాసి ఉండాలి. ఓకే, మేనేజ్మెంట్లో సీట్ రావాలంటే NEET రాసి యూజీ ర్యాంక్ అయితే ఉండాలన్నమాట. సో ఇదేంటి ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ అయితే ఎవరూ చెయ్యట్లేదండి. ఈ వీడియో ఇంకొంతమందికి మీలాంటి వాళ్ళకి కావాలి అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియాలి అంటే మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకి రికమెండ్ అయితే అవుతుంది అనమాట. సో చాలామంది చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, కానీ లైక్ అయితే చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే తెలియచేయండి. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా మీరు చూడొచ్చు మన ఛానల్లో KNRUHSకి సంబంధించి BSc nursing, BPT and BSc paramedical సంబంధించి ప్రతి ఒక్క ఇప్పటి నుంచి మీరు కాలేజ్లో జాయిన్ అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్క అప్డేట్ చెప్తూనే ఉంటానండి. కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. And thank you for watching.